నమస్తే, welcome to democracy media. ప్రస్తుతం సెక్రటరియట్ వద్ద ఉన్నాం. ఒకసారి చూసుకోవచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా ఏదో ఉగ్రవాదులు వస్తున్నట్టుగా పోలీసులతో గస్తీలు కాస్తూ పోలీస్ వాహనాలతో ఇక్కడే అంటే వేరే పని లేనట్టుగా పోలీసులు పూర్తి స్థాయిలో ఈ సెక్రటరియట్ ప్రాంతం మొత్తం కూడా వేలాది పోలీసులతో ఇక్కడ గస్తీ కాస్తున్నటువంటి దాఖలాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా దేనికోసం అంటే ఈరోజు నిరుద్యోగులు మాకు జాబ్ క్యాలెండర్ విడుదల చేయండి, మాకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్నటువంటి హామీలను నెరవేర్చండి అని చెప్పేసి చెప్పినందుకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. 18 నెలల కాలం దాటిపోతూ ఉంది. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నది ఇప్పటి వరకు అసలు 1000 ఉద్యోగాలు కూడా, వేల ఉద్యోగాలు కూడా అసలు గతి లేవు అని చెప్పేసి అంటూ అనేక మంది నిరుద్యోగులు బాధపడుతూ మొన్న ఈ మధ్య కాలంలో ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించారు. ఈరోజు సెక్రటరియట్ ముట్టడికి పిలుపునివ్వడం ఇవన్నీ కూడా దీని అంతటికి కారణం ఇక్కడ పోలీసులను గస్తీగా ఆపిస్తూ ఉన్నారు. సరే, వాళ్ళు ఏమైనా తీరని కోరికలు అడుగుతూ ఉన్నారా, లేదంటే వాళ్ళ స్వార్థానికి అడుగుతూ ఉన్నారా? ఇవన్నీ కూడా ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను ఈ ప్రభుత్వం చేస్తుంది అంటే ఎవరు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఏదైతే కేసీఆర్ నియంత పాలనను తట్టుకోలేక నిరుద్యోగులు రైతులు కూడా ఇబ్బందులు పడ్డటువంటి దాఖలాలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా కలిసి కాంగ్రెస్ కార్యకర్తల కంటే ఎక్కువ పనిచేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు గద్దెనెక్కిస్తే వాళ్ళని అరెస్ట్ చేయడానికి, వాళ్ళను జైల్లో కూర్చోబెట్టడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఇవన్నీ. నిజంగా రేవంత్ రెడ్డికి సరైన సమాచారం వెళ్ళట్లేదా? వెళ్ళినా నీ వచ్చేసరి మన ప్రభుత్వం వస్తుందో రాదో ఎందుకులే అని చెప్పేసి నిరుద్యోగులను పక్కదోవ పట్టిస్తుందా? జాబ్ క్యాలెండర్ ద్వారా వాళ్ళ దగ్గర మన్ననలు పొందినా మనకు ఉపయోగం ఏముంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉందా? నిరుద్యోగులను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉందా? ఒకసారి ప్రజలకన్నా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకవైపు నిరుద్యోగులు ఇలా సెక్రటరేట్ ముట్టడికి ఇస్తే అసలు సంబంధం లేని నిరుద్యోగులను కూడా ఇలా అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. సరే, నిరుద్యోగ జేఏసీ నాయకులను అరెస్ట్ చేసిరంటే అది మాత్రమే కాదు, అటు విద్యార్థి నాయకులను అరెస్ట్ చేసిరు. ప్రొద్దున్నే ఏదో ఉగ్రవాదులు పడ్డట్టు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి అనేక మందిని అందులో రూముల్లో పడుకున్నటువంటి నిద్ర లేవనటువంటి వ్యక్తులను తీసుకొని నిద్ర లేపుకొని పోలీస్ స్టేషన్ తరలించారు. అర్ధరాత్రి ఏదో సూర్యాపేటలో ఉన్నటువంటి జనార్దన్ లాంటి వాళ్ళను అరెస్ట్ చేసుకొని అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో పెట్టిరు. ఏం అసలు ప్రజాప్రభుత్వం అని చెప్పేసి ఇలా ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం, నిరుద్యోగులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవన్నీ తెలిసి చేస్తూ ఉందా, తెలియక చేస్తూ ఉందా? ఇదంతా ఇంటెలిజెంట్ వైఫల్యమా? మరి ఎవరిదో ఒకసారి మీది మీరు సమీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరోవైపు నిరుద్యోగులు కొంతమంది ఏమంటా ఉన్నారు, అసలు ఈ పిలుపుకు మాకు సంబంధం లేదు, మేము మా అంతలో మేము ఉన్నాం, మేము నిరసనలు వ్యక్తం చేస్తాం కానీ ముట్టలు చేయమని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. ఇంకొంతమంది ముట్టడి చేసుడే ఇలా ప్రభుత్వాన్ని ఏదైతే ప్రభుత్వం పైన కక్ష తీర్చుకుంటే అని చెప్పేసి అన్నట్టుగా ఇంకొంతమంది ప్రవర్తిస్తూ ఉన్నారు. నిరుద్యోగులు కూడా ఒకసారి ఆలోచించాలి. ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, మన బతుకులు మారట్లేదు. మనం ఏం చేస్తే బాగుంటుంది? ఎంతసేపు వాడిని అడుక్కుంటా కూర్చుంటాం? ఓటు చైతన్యం దిశ గతంలో ఏదైతే బస్సు యాత్ర చేసి కాంగ్రెస్కు ఓట్లను మలిపిన నిరుద్యోగులకు ఈసారి ఓటు చైతన్యం చేసి స్థానిక ఎన్నికల్లో కావచ్చు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కావచ్చు, ఇంకా రాబోయే ఎన్నికల్లో కావచ్చు, ఎందుకు బీఆర్ఎస్ను గద్దె దించినట్టు కాంగ్రెస్ను గద్దె దించి సరైన నాయకత్వాన్ని దిశగా అడుగులు వేపించలేకపోతూ ఉన్నారు? యువత రాజకీయాల్లోకి రావాలని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఆ యువత ఎందుకు ఆ మార్గం ఎంచుకోలేకపోతూ ఉంది? ఈరోజు ఈ ముట్టళ్ల ద్వారా సంబంధం లేని వ్యక్తులను అరెస్ట్ చేసి కొన్ని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళను ఉద్యోగాలకు పనికి రాకుండా చేస్తూ ఉంది ప్రభుత్వం. ఎందుకు మీ జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు? ఇలా ఆస్మా అనే ఒక మహిళను తీసుకుపోయి జైల్లో ప్రొద్దున పెట్టిరు. ఆ మహిళకి ఇప్పటి వరకు ఆహారం లేదంట, నీళ్లు సరైన నీళ్ళు ఇవ్వట్లేదంట. అందరూ పోలీసుల మధ్యలో ఆమె నేను వాష్రూమ్ పోదామంటే కూడా వాష్రూమ్లు సరిగ్గా లేవు అని చెప్పి చెప్తా ఉంది. అదే వాష్రూమ్లోకి ఈ ఎస్ఐఓ సిఐ వెళ్తారా? ఎందుకు నిరుద్యోగులను చిన్న చూపు చూస్తూ ఉన్నారు? గతంలో మీరు కూడా ఆ స్థానం నుండి వచ్చిన వాళ్ళే అన్న ఆలోచన పోలీసులు ఎందుకు గ్రహించలేకపోతూ ఉన్నారు? సరే, ఇవన్నీ పక్కన పెడితే నిరుద్యోగులను రాత్రికి రాత్రి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇలా సెక్రటరేట్ ముట్టడిస్తామని చెప్పి చెప్పారు. దానికంటే ముందే మీరే చర్చ పెట్టాల్సింది కదా. మంత్రులో లేదంటే ముఖ్యమంత్రినో కొంతమంది జేఏసీ నాయకులను తీసుకెళ్ళి కల్పించి వాళ్ళ సమస్యలను మాట్లాడి మీ నుండి ఉన్నటువంటి ఏవైతే మీరు అనుకుంటున్నటువంటి ఆలోచనలు లేదంటే మీరు అనుకుంటున్నటువంటి విధానాలను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్తే నష్టమేముంది? గతంలో ఇట్లాంటి పాలన చేసి కదా కేసీఆర్ గద్దె దిగిండు. నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి తెలంగాణ తెచ్చుకుంటే ఇంకా కూడా అదే పరిస్థితిలో తెలంగాణ మగ్గిపోతూ ఉంది. గతంలో ఉమ్మడి ఆంధ్రాలో ఆంధ్రోడు దోచుకోబోతుండని చెప్పేసి మన వాళ్ళందరూ తిరగబడితే ఈరోజు తెలంగాణోడు తెలంగాణ నుండి దోచుకోబోతూ ఉంటే ఇంకెన్నిసార్లు తిరగబడాలి తెలంగాణ ప్రాంతం? వాటన్నిటిపైన కూడా ఒకసారి రేవంత్ రెడ్డి ఆలోచించాలి. యంగ్ సీఎం దొరికిందని చెప్పేసి అనేక మంది సంతోషించారు. వాళ్ళ సంతోషాన్ని కొద్ది కాలమే ఉండేటట్టు చేస్తూ ఉన్నారు. మీ చుట్టూ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, లేదంటే నాయకులు కావచ్చు, మీకు ఎట్లాంటి సమాచారం ఇస్తున్నారో, మీ పక్కన ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఎట్లాంటి సమాచారం ఇస్తుందో తెలియదు. కానీ నిజంగా నిరుద్యోగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీటన్నిటిపైన సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకెంతకాలం వీళ్ళు కొట్లాడుతూ బతకాలి? ఇలా ఆంధ్ర వాళ్ళ విగ్రహాలను ఇక్కడ కూల్చాలని చెప్పేసి తెలంగాణ ప్రేమికులు కోరుకుంటూ ఉంటే, తెలంగాణ ఏదైతే నాయకులు కావచ్చు, తెలంగాణ అమరులు కావచ్చు, తెలంగాణ పోరాట యోధులు కావచ్చు కోరుకుంటూ ఉంటే, ఇలా మరో విగ్రహాన్ని వాళ్ళ కోపాన్ని తీర్చాల్సిన ప్రభుత్వాలు ఇలా వాళ్ళకు మరింత కోపం వచ్చే విధంగా వ్యవహరిస్తాయి. ఏం చెప్పాలి అసలు ప్రభుత్వాలకు ఎట్లాంటి చిత్తశుద్ధి ఉందని చెప్పేసి అనుకోవాలి. సరే, ఏదేమైనప్పటికీ ఇట్లాంటి పనులు చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ స్థానిక ఎన్నికల్లో కావచ్చు, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కావచ్చు, ఓటమి పాలవడం పక్కా. మరోసారి పుట్టగతులు, రాజకీయ పుట్టగతులు ఉండవు, అది కూడా గ్రహించాలి.
ఇంకా మీకు అనేక చాలా ఏజ్ ఉంది, రాజకీయ భవిష్యత్తు ఉంది, వాటన్నిటిని మీది మీరే సమాధి చేసుకోవద్దని చెప్పేసి, నిరుద్యోగులకు సరైన న్యాయం చేయాలని చెప్పేసి, నిరుద్యోగుల గొంతుకకు తొక్కద్దని చెప్పేసి, వాళ్ళని అణచివేయద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. దీని అంతటిని కూడా సరే ప్రభుత్వం మరోసారి పదుల సార్లు దాన్ని సమీక్షించుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇది ప్రస్తుతం ఇక్కడైతే పరిస్థితి. పోలీసులను ఇక్కడైనా పోలీస్ స్టేషన్లకు పంపించేసి నిరుద్యోగులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.